హాయ్ ఫ్రెండ్స్, మనం హైదరాబాద్ లో ఉన్నాం కదా. ఈ వీడియోలో వారి ఐడియాలు షేర్ చేసుకుంటా. పార్వతి గారు, మన నిన్నటి వీడియో అయితే చాలా బాగుంది అన్నారు. మరి ఇవాళ వీడియో మీరు మీ ఓన్ గా ఆలోచించిన ఆలోచన మన చాలా ప్రేక్షకులకైతే చెప్పాలి.
ఓకే. ఆ!
అసలు ఇది నేను ఫస్ట్ కింద ఉండటం కూడా తెలుసు, నేను వీడియో చూసా, సంపద వీడియో, ప్రతి వీడియో సంపద అన్ని చూడను నేను, అంటే నాకు టైం ఉండదు.
ఆ! చూసారా? ఓకే. ఓకే. ఆ! ఆ!
ఇదివరకు చూసేదాన్ని, ఇప్పుడు ఈ ఛానల్లో కామెంట్లు చదువుతూ సరిపోతుంది.
అచ్చచ్చ! అదే. <laughs>
అయితే ఈ వీడియో మాత్రం నేను కింద చేసిన వీడియో కాదు, పైన చేసింది ఏదైనా సరే మీ వీడియోలు అయితే కంపల్సరీ చూస్తా. మీ అక్కడ ఫేస్ కనిపించాలి నాకు, ఆ వీడియో తప్పనిసరిగా టచ్ చేస్తా.
యాక్చువల్‌గా
నాకు టైం లేదనుకోండి, వీడియో పెట్టేసుకుని వంటగదిలో అరమారలో పెట్టేసి వంట చేసుకుంటా.
ఇది ఆ! ఓకే. ఐడియా.
మీ వీడియోలు నాకు పనికొస్తాయి తెలుసా, లిక్విడ్ లైక్ కలుపుతుంటారు కదా, నేను నాకు కూడా కొంచెం అటు ఇటులో దానికి ఒక ఆలోచన వస్తుంది.
అవునా? ఆ! అదే. అదే.
అది చెప్పండి, ఇది ఎలా వచ్చింది ఐడియా?
యాక్చువల్‌గా ఈ పైన ఉండేవి కదండీ! కింద ఉండేవి కదా!
కింద ఉండండి,
ప్లేస్‌లో వాళ్ళు ఇల్లు కడుతున్నారు.
ఖాళీగా ఉన్న ప్లేస్ ఇది పురమాయించారు మీరు పెంచుదామని.
ఆ! ఖాళీ. ఆ! దీని నిండా మట్టి కలుపుకొని మనం.
ఎవరో స్థలం కదా, ఐడియా మీరు ఎన్నాలో పెంచుదామని తెప్పించారు అసలు అన్నారు.
ఆ! అంటే వాళ్ళు 3, 4 ఇయర్స్ అన్నారు.
మరి తొందరలో
యాక్చువల్‌గా అది గలుపు మన గరక.
అవునవును,
మామూలుగా అది ఎంత కంకర అలా ఉందనమాట. దాంట్లో మొక్కలు రావు. ఈ రింగులేసి రింగులను మనం మన పద్ధతిలో మనం కంపోస్ట్ చేసుకొని అలా పెంచాలని నా కోరిక.
ఇదే ప్రకారంగానండి చాలా మందికి కింద గచ్చు చేయించేసుకుంటారు కదండి, బోల్డ్ ప్లేస్ ఉంటుంది కదా, ఆ గచ్చు మీద కూడా ఇలాంటివి 4 ఇటుకలు పెట్టి ఇలాంటి రింగులు వేసుకుని మొక్కలు కూడా ఎన్నో పెంచొచ్చు కదండి.
అవును. అవును. మంచి.
ఆకుకూరలు ఇందులో చాలా బాగా పెరుగుతున్నాయి. గార్డెన్ అంతా ఒక ఎత్తు, ఇవి ప్రత్యేకంగా ఒక ఎత్తుగా అనిపిస్తున్నాయి నాకు కదండి.
అవును. అవును.
అవునా కదండి? పసుపు ఎన్ని కేజీలు వస్తుంది మీకు వచ్చింది?
బానే వస్తాయండి. మాకు ముగ్గురం ఉంటాము. మా పాప.
మూడు ఫ్యామిలీలు, మూడు ఫ్యామిలీలకి మూడు మూడు ఆటల్లో వేసుకున్నారు.
3 సరిపడా. హ్మ్.
ఒక్కొక్క ఫ్యామిలీకి ఒక్కొక్కటి, మరి వేరే వేరే చిన్న చిన్న ఆటల్లో ఉన్నాయి.
చిన్న చిన్న వాటి.
చాలా బాగా పెరిగిందండి. అయితే
యాక్చువల్‌గా ఇది మీకు చెప్పాల్సింది ఒకటి ఉంది. ఇలా పిల్లర్ మీద పెట్టుకోండి. ఎందుకంటే మనకు బరువు పడదు.
అవును, అయితే ఈ కాన్సెప్ట్ కింద ఉన్న వాళ్ళు కూడా చాలా బాగా పనికొస్తుందండి.
డాబా మీద పెట్టుకునే వాళ్ళకి ఆ! కింద బాగా పనుకో అసలు కింద మీరు ఆలోచించొద్దు.
కొబ్బరి కింద ఏమవుతుందంటే అండి, కొబ్బరి చెట్లు కానీ పెద్ద పెద్ద చెట్లు ఉన్న నేల అండి వేర్లతో కలిసిపోతుంది.
వేసేసుకోవచ్చు. ఆ! హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే వేర్లతో కలిసిపోయి అవి ఏ మొక్క వేసినా బయలుదేరవు.
హ్మ్.
వాటికి ఇలా నేరుగా కింద పెట్టుకుంటే లైట్ గా వేరు వెళ్తుంది, పైన మట్టికి పైన మొక్క వస్తుంది.
హ్మ్. వెళ్తది. అది.
చాలా బాగా పనికొస్తుంది.
చాలా బాగా పనికొస్తది.
అయితే మీరు ఏమేమి వేశారో చూద్దాం. ఇది ఒకటి పసుపు, మరొకటి ఇంకోటి కనిపిస్తుంది <laughs> ఏ
హ్మ్. ఆ! చూడండి. గుర్తుపట్టండి. ఇది చెట్టు బెండ.
చెట్టు బెండ. నేను మొన్న ఎవరి వీడియోలో చూసానండి, చాలా ఎత్తు అయిపోయిందండి చెట్టు బెండ.
అవును. హైట్ అయితే. ఇది
ఆకు కూడా మనకి చూడటానికి ఎలా ఉందంటే,
భూమిలో వేయాలి అసలు యాక్చువల్‌గా.
ఇది ఎలా ఉందంటే చూడటానికి స్టార్ బెండ ఆకు ఇలా ఉంటుంది కదా.
హ్మ్. ఆ! స్టార్ బెండ.
అయితే యాక్చువల్‌గా మనం ఇది కిందేసుకోవాలి.
మీకు రెండు అవుతుందండి. ఏమవుతుందంటే అండి, చెట్టు బెండ నీడ పసుపు సరిపోతుంది, పర్వాలే.
సరిపోతుంది. అవును.
ఆ పసుపు తీసేసినా కానీ అందులోంచి మనకి మొక్క అలా ఉంటుంది.
హ్మ్. హ్మ్. అదే 2 ఇన్ 1.
కానీ అది పెరిగితే ఎంత అవుతుందో మీకు తెలుసా?
ఇప్పుడు అవును. తెలుసండి.
ప్రతి డాబా మీదకి మీకు పెద్ద పెద్ద చెట్లు ఉన్నట్టు ఉంటుంది.
ఆ! <laughs> ఇట్లా ఇది మన ఆలోచన విధానం గూడా ఇప్పుడు మనకి ఎక్స్‌పీరియన్స్ వస్తుంది గదా!
అవునా? మీ గార్డెన్ లో ఒక కిటికీతో ఒక తొట్టి కట్టారు కదా, అయితే నేను సందర్భం రాలేదని ఎప్పుడు చెప్పలేదు.
ఆ! అవునవును. ఆ!
అదైతే మిమ్మల్ని చూసే కాపీ కొట్టేసా. ఎలా అంటే మా పక్కింటి వాళ్ళు పరుపు పాడేస్తున్నా అన్నారు.
<laughs> ఆ! ఆ!
పాడేస్తున్నాం అంటే నాకు కావాలి అన్నాను.
ఆ!
తీసుకున్నాను కానీ దాన్ని ఎలా ఉపయోగించాలో అయినా లేదు, పక్కన పెట్టేసాను. ఆ గార్డెన్ లో ఎలా చేద్దామని అలా ఉంచా.
ఓకే. ఆ!
అది ఇదండి మన దివాన్ కట్టమే పరుపు.
ఆ! అదే.
ఆల్రెడీ పంచాయతీ టాటర్ అయితే సగం ఎక్కేసింది, వెనక్కి లాక్కొచ్చా.
<laughs> ఆ!
వాళ్ళు అడిగితే తెచ్చిచ్చారు. ఇస్తే అది నేను పక్కన పెట్టా. మీ వీడియో చూసా, మీరు కిటికీతో చేశారు కదా, దాంతో సేమ్ అలాగే చేసా.
ఓకే. అవును. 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 బెడ్ లాగా చేసి.
కానీ వాటర్ అంతా కారిపోయేది, మొక్క బయలుదేరేది కాదు.
ఆహా! మట్టి.
కానీ కాన్సెప్ట్ మాత్రం అదే.
ఆ!
తర్వాత ఏం చేశానంటే అది పరుపు తీసేసి మీరు చేసిన విధానంగానే కొంచెం స్ట్రాంగ్ గా చేసేసా.
హ్మ్. ఆ!
ఎలా అంటే
అదే.
పెంకుటిల్లు పెంకులు ఉంటాయి కదండి, పెంకులు పెట్టేసండి ఆ కిటికీలకి సిమెంట్ ఎటు మెత్తేసా.
అవునవును. అవునవును. ఆ! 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 ఓకే.
దీంట్లో కూడా కొన్నాళ్ళు పెంచాను.
ఓహ్!
అది కొంచెం పీస్ ఉండటం వల్ల వేసిన నీళ్ళు వేసిన రావటం గ్రోత్ బాగుండేది కాదు. కానీ ఆ కుండీ మాత్రం అలానే మీరు చూసి కట్టా.
ఆహా! అచ్చా!
ఐడియా వచ్చింది అన్నట్టు.
అదే.
ఒక్కొక్కరు వీడియో చూస్తాం కదండి, పక్కన దానికి మన స్టైల్లో వచ్చేది.
ఆ! అవునండి. అవును. మనము వేరే వాళ్ళ వీడియోలు చూడొచ్చండి. ఎందుకంటే వాళ్ళల్లో గూడా నేను ప్రతి గార్డెన్‌లో ఒక నేర్చుకునే ఐటెమ్ ఉంటది.
మన అవునవును అవునండి. ఇది చూసారా, ఇది కూడా నాకు ఎవరో చెప్తే, ఈ మన వ్యవసాయంలో బోల్డు ఉంటాయండి, మనకి కొనవసరం లేదు.
ఎవరి గార్డెన్‌కెళ్ళండి. హ్మ్. అవును.
మేము అలాగ మేము ఇల్లు కట్టుకున్నప్పుడు కొన్ని ఉన్నాయండి కర్రలు అయ్యని, వాటితోటే స్టార్ట్ చేసా ఇటుకలు.
ఆ! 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 అచ్చా! <gasps>
మా వారికి కానీ ఎవరికి, మా వాళ్ళకి ఎవరికి ఇష్టం లేదండి.
ఆ!
అయ్యో ఇది పెంచుకుంటుంది, అయ్యో పాపం అని కూడా మా వాళ్ళు అనరు. ఇప్పుడంటే అంటున్నారు కానీ అస్సలు అనరు.
<laughs>
ఇది బకెట్లు కలర్లు కూడా మంచి లుక్ వచ్చినాయి అండి, రెడ్.
<laughs> ఇంకొకటి చెప్తాను మీకు చిన్నది.
చెప్పండి చెప్పండి.
ఇలా వేపాకు మొన్న పక్కన చెట్టు కొట్టేశారు.
అవునండి.
దీన్ని పడేయకుండా ఈ ఆకుల్ని దీంట్లో మిక్స్ చేసామనుకోండి, కొన్ని రోజులకి మనకి ఈ వేరే పురుగు అవి రాకుండా మన మట్టి కూడా బాగా కంపోస్ట్ అయిపోతది.
అవునండి అవునండి. కంపోస్ట్ అయిపోతుంది, మట్టి కూడా మనకి వేపపిండి వేసినట్టే ఉపయోగపడుతుంది.
ఆ! వేప పిండి ఏసినట్టుగా.
వేపాకు ఒక్కొక్కసారి ఎవరు తెచ్చేవాళ్ళు లేకపోతే ఎవరు చిన్నపిల్లల్ని సాయం చేసుకుని ఇంటికి మోసుకొస్తుంటే కూడా ఆశ్చర్యంగా చూస్తారు, ఇయ్యమేంటి ఇలా బయటికి వెళ్ళలేను అని ఇలాంటి పనులు చేస్తే అందరూ అలా మనకి మందు మీద ఉండిపోతుంది, అలా ఉంటుంది అన్నట్టండి.
ఆ! <laughs> అవును. అవును. అవును.
అయితే మట్టి తయారు చేసేసి పక్కన పెట్టారు వేపాకుతో.
ఆ! అవును.
ఇంక దీన్ని మనం డైరెక్ట్ గా మొక్క వేసేసుకోవటమే.
మొక్క వేసుకోవడం. ఇలా రెడీ చేస్తాం.
ఇవన్నీ కూడా రెడీ చేసి ఉంచుకున్నారు. ఎన్నాళ్ళు ఉంచుతారు మీరు తయారు చేసాక?
ఇది 1 మంత్ అయిందండి.
1 మంత్.
ఇప్పుడు మనకి మేళాలో నారు తీసుకొచ్చి పెట్టాలని ఇలా చేసి పెట్టుకున్నాం.
అవునవును. ఇలా చేయటం వల్లే మనకి కొన్ని ఎరువులు ఖర్చు తగ్గుతుంది.
తగ్గుతది.
కాకపోతే ఈ బకెట్ను ఒక 10 రోజులు మనం పక్కన పెట్టాలి.
ఆ! ఈజీగా అండి. హ్మ్. నేను ఒక 15 డేస్, 20 డేస్ పెడతా.
బాగుందండి.
ఈ గోడ మీద కూడా మొక్కలు ఎలాగున్నాయండి అసలని?
ఇది మనం చిన్నప్పుడు అద్దం చెక్కలాగా కొడతారు, దేవుడి చెక్కలాగా, అలాగా ఒక స్టాండ్, అగో అక్కడ ఒక స్టాండ్ గోడకి, ఇగో ఇక్కడ ఒక స్టాండ్.
అవునండి అవునండి. ఆ ఆ ఆ ఆహా, అలా 4 ముందు ఎదురుగర్రల్ని బ్యాంబూస్ ని అతికేసి.
ఈ స్టాండ్ మీద పెట్టాను అనమాట, అంటే పడకుండా స్టాండ్.
అవునా, పడకుండా పర్వాలేదు కదా.
ఇప్పుడు ఆ గోడ మీద పెట్టామనుకోండి అటు పడతాయి కుండీలు.
ఆహాహా,
ఇప్పుడు మనకి ఏదన్నా ఒకవేళ మిస్ అయినా మనకి ఇటే ఉంటాయి.
ఇటే వస్తాయి, కోతులు లేవు కదండి మీకు, అయితే పర్వాలేదు.
అందుకని లేవు అండి, మా అదృష్టం కోతులు లేవు.
అవునవును, చాలా అంత ఐడియా. ఆ గోడను కూడా వదలలేదు మీరు. ఈ స్టాండ్ మీద ఇంకా ఇక్కడ వరకు ఉన్నాయి వరల గురించి ఆగి ఉంటాయి మీకు.
<laughs> అవును అవును,
ఇవన్నీ కూడా మీరు పసుపు మాత్రం సూపర్ ఉందండి. అది చెట్టు బెండలాగా ఉంది, అది దాని పని అది చేసుకుంటుంది.
చెట్టు బెండ అది.
ఎందుకంటే పసుపుకి పెద్ద ఎండ అవసరం లేదు.
అవును అవును.
నేను కొబ్బరి తోటల్లో కూడా వేస్తారండి.
అందుకనే ఎప్పుడైనా ప్లానింగ్ అవసరం మా దగ్గర కదా.
అవునండి అవునండి
ఇప్పుడు చెట్టు బెండ తొట్లో ఈ తొట్లో పెడితే రాదు, అదే అక్కడ పెట్టామనుకోండి అది మట్టి.
అవునవును, రాదండి. నాకు ఎప్పటి నుంచో రింగులు వేయించుకోవాలి మా తోటలో అని ఉంది. మా ప్లేస్ చిన్నదండి. అలాగే ఫ్రిడ్జ్లు కాన్సెప్ట్ పెట్టుకున్నాను.
అది అది నయమే కదా.
మాకు మొక్కలు పెంచుకోవటానికి స్టాండ్ లేవు అని. చూడండి, ఇవన్నీ ఆల్రెడీ మట్టిని రెడీ చేసి పక్కన పెట్టారు. చూసారా, ఇలా చేసుకుంటాం వల్ల కూడా ఎరువులు కొనే పని లేదు. ఇవి చూడండి, ఎన్ని సంవత్సరాలు అయిందండి ఇది?
7 years అండి.
ఇవి కూడానా? మీరు గార్డెన్ పెట్టి ఎన్ని సంవత్సరాలు అయింది?
7 years.
అప్పటి నుంచి ఉన్నాయి. నాకు 4 సంవత్సరాలకి ఎత్తేసానండి నేను.
కలర్ వేయలేదండి, కలర్ వేస్తే బొంగులు పాడుగావు.
అవునండి, కలర్ వేయలే. ఎందుకంటే 4 కాదు కానండి, 6 సంవత్సరాలు అయిపోయినాయి. ఇంకా మరి కొత్తగా ఇప్పుడు మనీ స్టార్ట్ చేయాలి. ఇవి చాలా గట్టిగా ఉన్నాయండి, అసలు ఏం పోలే. కలర్ వల్ల ఉందంటారు.
అది
అయితే పెరుగు బకెట్లు కూడా కలర్ వల్లే.
కలర్ వల్ల పాడవు.
నాకు ఇది 4 సంవత్సరాల కంటే ఎక్కువ లేవని పెరుగు బకెట్.
ఇది మేకలేరు, అది వేపాకు, మన పాత సాయిల్ మిక్స్, దీన్ని కలిపేసుకొని ఇలా బకెట్లకు ఎత్తి పెట్టేసుకుంటాం.
అది పక్కన పెట్టడం, కొన్నాళ్ళు ఉంచటం.
ఒక 20 days అన్నా మినిమం ఉంచాలి.
అవునవును, దీనివల్ల మనకి ఇది ఇలా చేయటం వల్ల అండి వారం వారం కంపోస్ట్లు వేసి పని లేదు. నేను అది చేస్తా.
అవును అవును.
అస్తమానం వీటికైతే కంపోస్టులు కాడే ఉంటాం మనం. ఇది ఒకవేళ నేను బెండ మొక్క పెట్టాను అనుకుందామండి, పూత వచ్చే వరకు ఏమి ఇవ్వక్కర్లేదు. నా ఆలోచన అయితే పూత వచ్చాక మనం ఏదో కొంచెం ఇచ్చినా సరిపోతుంది.
అవును అవును. లిక్విడ్ ఇవ్వచ్చు ఏదన్నా.
అవును, ఈ సైజు బెండ రావటానికి కారణం అదే. చాలా మంది బెండ చెట్లు వేసామమ్మా, ఇంతంత వస్తున్నాయమ్మా.
ఇలా తెంపి వండుకుంటే ఎంత హ్యాపీగా ఉంటుంది.
నేను 5-6 సంవత్సరాలు అయ్యిందండి బయట కొని బెండకాయ తిన్నాం. బెండకాయ కూర ఇష్టం ఉండదు నాకు బయట కొన్నది.
ఓ
ఇంట్లో అది మాత్రం ఇది ఎప్పుడు ఉడుకుతుందా అనిపిస్తుంది.
<laughs>
కట్టరు తేలేదు, మరీ చేత్తో తెంపేస్తున్నా అని.
ఇగో ఇక్కడే ఉందండి కట్టర్, నేను తెస్తాను.
తేండి, మనం కుండీలో మొక్కలకండి ఇలా తెంపడం వల్ల మొక్క వచ్చేది పైకి. పక్షులు చూడండి ఎలా అరుస్తున్నాయో.
అగో అదిగో
ఏ మేము ఇక్కడ ఆడుకోవాలి, మీరేటి గోళ అంటుందేమో. కానీ భలే ఉంటుంది కదండి పక్షులు.
భలే ఉన్నాయి. చిన్న చూసారా, ఒకటి మోదుగు మన మర్రి చెట్టు ఉంది, మర్రి చెట్టు మీద పెట్టిందండి అది.
చూస్తాను చూస్తాను చూస్తాను. అవునవునా? హాయ్ రాదడు చూసారా బెండమొక్క కాయ కోసేసా. మీ అమ్మాయి కొయ్యాలా, నేను కొయ్యకూడదా? ఇవి మాత్రం పాలినేషన్ కి చాలా బాగా పనికొస్తుందండి.
అవును.
ఏంటన్నారు ఇది సోపు.
సో
మీరు 3 రింగుల్లోని 3 వేసుకున్నారు అంటే అవి సరిపోతాయని
సరే, ఇంకా ఒక రెండిట్లో వేసాను పసుపు.
చిన్న చిన్న వాటిల్లో వేసారా? ఇవి పందిట్లో కూడా
అంటే మనకున్న దాంట్లో అడ్జస్ట్మెంట్.
చాలండి. ఎన్ని కేజీలని ఎవరికొకరికి పంచిపెట్టడమే కదా.
ఇది మొత్తం ఇలా నింపడమేనండి. నింపి దాని మీద పెడుతున్నా.
నింపేసి తీగ జాతి మొక్కలకు పెడతాక. ఇది ఎలా ఎవరు చేశారు?
ఆహా, గ్రీన్ గా అంటే ఇది పందిరికి ఎక్కియడానికి కదా.
ఎవరు ఎక్కించలేదు కదా అది.
ఇంకా
అవి గ్రీన్ గా అంటున్నాయి కదా, ఇవి మాత్రం కొంచెం
ఇది పందిరిది కదా. ఇక చూడండి దాని గ్రీన్.
తీగ జాతి మొక్కలు పెడుతున్నారు. అది ఇది అయితే ఇవి ఎలా అతికారు?
ఎప్పుడైనా అండి తీగ జాతి మొక్కలు ఏవైనా మట్టి ఎక్కువ ఉండాలి, బాగా వస్తాయి.
ఉండాలి, లేదంటే ఇలా ఎల్లడిపన్నా ఉండాలి ఉండాలి, దూరంగా వెళ్తుంది.
వెడల్పన్న ఉండాలి, దాని వేరు వ్యవస్థ స్ప్రెడ్ కావాలి.
అవును అవును.
స్ప్రెడ్ కావాలి, అప్పుడు బాగా వస్తాయి.
ఇది మేస్త్రీలు చేశారా?
ఇది మేస్త్రి అంటే రింగులు.
ఇవి లెగదీయాలి కదండి. అయితే వీటికి వాటర్ ఎలా పెట్టారు? కన్నాలో గొట్టాలు పెట్టారా?
ఇగో ఇటు సైడ్ వేస్ట్ వాటర్
అయితే ఇంకా మీరు మీ తోటలో పెయింటింగ్ వేయవలసింది ఇదే ఉంది, <laughs> చెయ్యాలి.
ఇవే. ఇంకా పెళ్లి కూతురులాగా రెడీ చేయాలి వీటిని.
ఇవన్నీ ఈ పందిరి మీద. ఈ పందిర్లు కూడా మనకే బ్యాంబోస్ తోటి చేయించారు.
కర్రలు వేయండి. ఇవి నేను వేయలేదండి, ఇవి నేను వేయలా, ఏం చేయాలి.
కర్ర <laughs> ములగ చెట్లు కూడా ఉన్నాయి.
ఉన్నాయండి.
ఇది ఆ పందిరి మీద అవతల కూడా ములగ చెట్లు ఉన్నాయి.
పెద్దది ఉందండి అటు.
ఒక 2 రూములకి పందిరేశారు మాల.
అవును.
బాగుంది.
ఇటు తీగ జాతి అండి, ఇటు బకెట్లలో కూరగాయలు.
అవును.
ప్లేస్ లేదని బాధపడొద్దండి. మాది 100 గజాల స్థలం. దీంట్లో మీరు చూసి ఇప్పుడు ఈ వీడియో ద్వారా మీకు తెలిసి ఉంటది ఎన్ని కూరగాయలు, పండ్ల మొక్కలు, పసుపు, లోటస్, పుదీనా, ఆకుకూరలు కూడా చూసారు కదా అక్కడ ఆ ప్లేస్లో ఎలా అరేంజ్ చేశాను. ఇట్లా మీరు ఎవరన్నా చూసి ఇన్స్పైర్ అయ్యి అరేంజ్ చేసుకుంటే మాకు కూడా చాలా హ్యాపీ ఉంటుంది.
ఇది ఒక జానడు చోటు. మీరు ప్లేస్ అంటే చెప్తున్నాను, ఇది జానడు చోటు. ఈ డబ్బా ఇందులో ఎన్ని రకాలన్నా వేసుకోవచ్చు. పాలకూర వస్తుంది, మనకి చుక్కకూర వస్తుంది.
వస్తుందండి.
కాకపోతే మీరైతే పుదీనా పెట్టారు. ఇలా కదిపని చూసారా, కదిపని చూసారా ఎలా వస్తుందో వాసన, మంచి ఆరోగ్యం అన్నమాట.
ఇంకా నాకు దీన్ని కదపాల్సిన అవసరం ఉండదు. అవును అవును.
మీకు ఇలా వచ్చినోడు తోటలోకి వచ్చినోడు 2 ఆకులు నోట్లో వేసుకుంటే కూడా మనకి గ్యాస్ట్రిక్
ఇది పుదీనా మళ్ళీ దీన్ని వేరే ఇంకోటి పెట్టాల్సిన అవసరం లేదండి. పుదీనా ఎవ్రీ టైం వస్తుంది, అవసరం.
మనకి అవసరం కూడా, ఎన్ని అయినా అవసరం. ఈ ఆకు 2 ఆకులు నోట్లో వేసుకుంటే కూడా మనకి గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గుతుంది.
తగ్గు.
చాలా బాగా మంచి అరుగుదల. గ్యాస్ట్రిక్ ఎందుకు వస్తుందో తెలుసండి, మనం తిన్నది జీర్ణం అవ్వకపోతే గ్యాస్ట్రిక్ వస్తుంది.
అవును.
షుగర్ రావడానికి కారణం కూడా ఇదే కారణం. మనకి అరుగుదల శక్తి లేకపోతే మనకి అవి ఏదో ప్రాసెస్ అయితే వేరే అనుకోండి, దాని వల్లే వస్తుందట చాలా వరకు.
అదే. అదే.
కొంత వయసు వచ్చేవాడికి అరుగుదల శక్తి లేకపోతే షుగర్ వస్తుందట సింపుల్ గా చెప్పాలంటే.
అదే.
ఇలాంటివి తినటం వలన కొంచెం జాగ్రత్త పడవచ్చు.
<laughs>
వచ్చిన వాళ్ళు మనం ఏం చేయలేము, రాని వాళ్ళన్నా కొంచెం జాగ్రత్త పడతారని చెప్తున్నానట. అదండి. మీకు ఆకుకూరలు కూడా మీకు కుండీలు చూపించలేదు కదా, ఇదిగోనండి. నాకంటే ఏమో దొరికినాయి అనుకోండి, మీకెక్కడ దొరుకుతున్నాయండి బాబు ఇవి? టౌన్ లోని, మాకు పల్లెటూరు కదా దొరుకుతాయి.
<laughs>
మీకెక్కడ దొరుకుతున్నాయండి ఇవన్నీ చెప్పండి.
నా కళ్ళు ఎప్పుడు వేస్ట్ కోసం వెతుకుతూ ఉంటే.
మీరు తెలుసా, నా ఛానల్ చూసిన వాళ్ళు అందరూ కూడా కారు మీద వెళ్తే ఇనుప సామాన్లు కొట్టు మాత్రం వదులుతారు. ఎందుకంటే ఒక వీడియో చేశాను నేను, చెప్తుంది ఒక అమ్మాయి నాకు.
<laughs>
దీనికి స్టాండ్ ఏమి ఇచ్చారు చెప్పండి నాకు ఒకసారి.
చెక్కండి సల్మా కింద ఈ రెండు కుండీలు పెట్టాను.
కింద స్టాండ్ 2 కుండీల పైన ఒక చెక్క పెట్టి కుండీ పెట్టేశారు, అది స్టాండ్.
చెక్క పెట్టేశాను, అది స్టాండ్.
ఇది ఏమేశారు ఇందులోని?
ఇది సిరికూర అని తిరుపతిలో ఫేమస్ అండి.
ఆహా,
షుగర్ వ్యాధిగ్రస్తులు ఈ ఆకు తింటే షుగర్ చాలా వరకు తగ్గిపోద్దంట.
అంటే కొత్తిమీర, కొత్తిమీర.
ఇది కొత్తిమీర.
ఈ కాకరలా ఉందండి ఇది.
ఇది పడి మొలిసింది. ఇది బఠానీ అండి, మేళాలో తెచ్చి తీగ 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 బఠానీ
తీగ అండి ఇది, పోద. తీగ వస్తుంది. మేళాలో తెచ్చారా?
మేళాలో తెచ్చి స్పెషల్గా పండిద్దాం ఈసారి అని.
ఇది గులాబీలా ఉందండి.
నాటు గులాబీ అండి, మనకి ఊర్లలో వస్తుంది.
బకెట్లో పెట్టారు, బకెట్లో పెట్టారు. ఇది బాగా కొమ్మ బాగా వస్తుందండి. కాకర, కాకర కూడా మీరు ఇందులో వేశారు.
కాకర. ఇది గ్రీన్ బ్యాగ్ ఒకటి ఉంటే ఎట్లయినా మనకు మట్టి ఎక్కువ కావాలి. ఇది ఐడియా ఏదో బాగుంటుందని వేస్టేజ్ అంతా వేస్తూ వచ్చాను.
మనకి బియ్యం బస్తాలు ఉంటాయి కదండి, వాటిల్లో కూడా పాదులు చాలా ఫస్ట్ అయితే అయ్యే పెట్టానండి.
ఓకే.
కాకర, చిన్ని కాకరలా ఉందండి, చిట్టి కాకర.
కాకర కూడా మంచిది. అవునండి, చిటి కాకర.
నాకు గింజ కాయ దొరికింది అక్కాలింటి కాడ, అన్నాల నుంచే వెతుకుతున్నాను.
అవునా, నా దగ్గర ఉన్నాయండి, ఇంత కాయ కూడా ఉంది.
<laughs> అది అంతకాయే కావాలి, పెద్ద కాయ వద్దు.
ఉన్నాయి, సీడ్స్ ఇస్తాను.
ఇచ్చింది అక్క, నేతగా ఉంది కాయ, పర్వాలే వస్తాయి.
ఇచ్చిందా?
అయితే ఇది కూడా మనకు ఒక స్టాండ్, మీకు కనిపిస్తుంది కదా, అర్థమవుతుంది కదా, వాటర్ టిన్. ఇవి థర్మాకోల్ బాక్సులు. దీనికి కుండీలకు కూడా ఒక ఇటుకలే చదివారు, చెక్కేశారు.
అవునండి.
ఇక్కడ బకెట్. మీరు కొన్న కుండీలు వేయండి, నాకు ఒకటి కనిపించట్లేదు. ఏమన్నా కొన్నాయి చూపించండి నాకు.
ఏమైనా ఈ బ్లాక్ టాప్స్ కొన్నానండి, అవి రెండు కొన్నాను అంతే.
అంతేనా?
ఇవన్నీ ఫ్రీయే.
ఇంకా అది కొన్న మొక్కలకు సంబంధించి లేవు ఏవి కూడా.
ఇది ఫ్రీ, ఇది ఫ్రీ.
ఈ బ్లాక్ డబ్బులన్నా మన ఇంట్లో వాడుకోవటానికి కొన్న వాటిని కూడా ఇలా వాడుకోవచ్చు.
ఆ! అవును. అవును.
బాగుందండి. ఏదైనా సరే ఎలాంటి మొక్క అయినా సరే మన మొక్క కాపు రావాలి, అంతేగాని ఎంత ఖరీదెట్టామా అన్నది కాదు.
అది మెయిన్. డబ్బు ముఖ్యం. <chuckles>
బాగుందండి. పసుపు అయితే మాత్రం భలే లుక్ వచ్చింది ఆ చెట్లు కదా. <laughs>
<laughs> ఇది కిరాణా షాపులో ఉండే స్టాండ్ అండి.
స్టాండ్ ఇంకా దాన్ని ఏదో ఏర్పాట్లు చేయని వాటిల్లో ఉన్నారు.
చేయాలి. చేయాలి. ఆ! ఆ!
బాగుంది.
వీటిలో చిన్న చిన్న ఇలా వేస్ట్ వాటితోటి ఏదైనా క్యారెట్ అలాంటివి పెట్టుకోవచ్చనమాట.
బాగుందండి.
ఇట్లా హ్యాంగింగ్ ప్లాంట్స్.
పందిరి మీరు చూసారు, పందిర్ల మీద ఉన్న మీరు దేనికి పెట్టారు ఇక్కడ లేడిని? కోతులు రాకుండానా?
<laughs> లేదు. అంటే ఉంది అలా బొమ్మ ఒకటి పెట్టుకుంటే హాయ్ చెప్తది కదా!
మీకు ఇంకోటి తెలుసా, మీరు కూడా చూడలేదు, నేను పైకి ఎక్కితే మీకు అక్కడ కుక్క బొమ్మ ఉంది, దానికి హాయ్ చెప్పి వెళ్ళొచ్చా అని పర్మిషన్ అడిగి వచ్చా.
ఆ! ఆ! <laughs> ఎవరన్నా ఎవరైనా వస్తారు కదా పైకి, ఏమండి చిన్న కుక్క పిల్ల ఉందండి పైన అంటారు. అది బొమ్మ అనుకోరండి. <chuckles>
<laughs> ఇది కూడా ఇది ముళ్ళుంటాయండి ఇది.
ఆ! ఇది కాక్టస్ అండి.
అదే ముళ్ళుంటాయా?
ఆ! ఉంటాయి.
ఉంటాయా?
దీనికి కూడా మంచి ఫ్లవర్స్ వస్తాయి.
ఫ్లవర్స్ వస్తుందా?
హ్మ్.
అవునా, బాగుంది. అలానే ఇంతకీ పందిరి ఎలా వేసారు అది చెప్పండి నాకు.
ఆ! నా దగ్గర వేస్ట్ కర్రలు ఉండేయండి. ఇది మాత్రం ఒక హోటల్ వాళ్ళనమాట.
అవునా, ఒరిగిందండి కర్ర, కర్ర ఒరిగింది, కరెక్ట్గా పెడదాం.
ఇది మాత్రం ఇగో ఇది మాత్రం ఒక హోటల్ వాళ్ళు మా కింద
ఇదివరకు పూర్వం తాటేకి ఇల్లులకి కట్టకట్టాలుగా ఏదో అలా అలంకరణగా ఇవే అమర్చేవారండి, బద్దలతో, ఎదురు బద్ద.
హ్మ్. అవును. హ్మ్. అవును. కరెక్ట్.
నేను చాలా సార్లు చూశాను.
హ్మ్.
అది పందిరిగా వాడారు. ఎన్ని సంవత్సరాలు అయిందండి దీనికి?
ఇది 7. <laughs>
ఏంటంటే అంటే పార్వతి గారు చాలా కష్టపడి వేశారు.
మా తోటలో అన్నీ వెలికి తీస్తున్నారండి మాధవి గారు.
కాదండి కాదండి, పార్వతి గారు మమ్మల్ని చాలా పోయిన వాటిని కూడా ఇంత బాగా చేశారు. మేము ఎక్కువగా మన్నికగా ఉండాలని అనుకుని ఉంటాయండి.
అవును. <chuckles> ఆ!
మరి 7 సంవత్సరాలు అంటే కష్టమేనండి. ఎంత బాగుందంటే, అంటే అప్పటికి ఎన్నో రోజులు అయ్యి ఉండొచ్చు, అవి ఉండకపోవచ్చేమో.
7 ఇయర్స్. 7. ఆ! లేదండి. అప్పుడు వాళ్ళు పాతదే. వాళ్ళు ఖాళీ చేసి వెళ్ళిపోతున్నారు. వెళ్ళిపోతే అమ్మ ఇది పడేయాలా వాడుకుంటావా అని అంటే బంగారం లాగా వాడుకుంటానని తీసుకొచ్చుకున్నా.
ఇది <laughs> లేదండి బాగుంది మరి.
ఇంకోటి తెలుసా మాధవి గారు, పిల్లలు ఏమన్నా తెచ్చి ఏమన్నా గిఫ్ట్లు ఇచ్చినా ఒక చెట్టు ఇచ్చినంత ఆనందం గిఫ్ట్లలో రావట్లా.
రాదు రాదు రాదు.
నేను దాదాపు 7 ఇయర్స్ అయిందండి బట్టలు కొనుక్కోకుండా.
<laughs> నేను అక్కనండి <laughs>
ఆ! నాకు ఆ మొక్కలంటే అంత పిచ్చి అనమాట.
కదండి. ఇప్పుడు అక్కన అన్నాను పార్వతి గారికి నేను పళ్ళ మొక్క కొనాలని అనుకుంటున్నాను, ఎక్కడ అడ్రస్ అడిగా.
ఆ! ఆ!
అయితే పార్వతిని తీసుకుని వెళ్ళమ్మా, ఏమేమి మొక్క కావాలో కావాలి.
నేనసలు తీసుకోను. కమలా గారికి తెలుసు.
కాదండి, మీకు పళ్ళ మొక్క, ఎందుకంటే పళ్ళ మొక్క చాలా రోజులు గులాబీ అలాంటివి అనుకోండి 2 పూలు పూసి పోతుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
పళ్ళ మొక్క మీ తోటలో ఉందనుకోండి, ఎవరో ఒకరు గార్డెన్ వచ్చినప్పుడు మా బుజ్జి తోట మాధవి గారు ఇచ్చారు అని ఒక పళ్ళ మొక్క ఉండాలి.
ఆ! <laughs>
నన్ను మాత్రం నర్సరీకి తీసుకెళ్ళాలి మీరు మాత్రం.
<laughs>
బొమ్మ మాత్రం అది కారులో పెట్టే బొమ్మ అండి, అది పాడైపోతే ఇలా టెర్రస్ మీద పారేయకుండా టెర్రస్ మీద ఉపయోగించుకుంటాం.
<laughs>
ఇక్కడ కూడా మనకి 2 వరలు ఉన్నాయి.
ఆ!
ఇందులో ఏమేమి వేశారు?
బీర ఇటు సైడ్ బీరేసానండి. అటు సైడ్ సొరేసాను.
అటు సొర వేసారు, ఇటు
ఆ! ఇటు సైడు అంతేనండి. ఇటు సైడ్ పొట్టి.
వీటికి బండి స్టాండ్ అండి. ఈ స్టాండ్ ఏంటండి ఇది? అబ్బా దీనికి ఏర్పాట్లు కూడా బాగున్నాయండి. ఇందులో మనీ ఏవో స్టూల్ పెట్టడానికి పాతది, ఇది వరకు మీరు ఇంట్లో వాడుకునేదా?
అవును. ఆ! ఆ! అవునండి. దాన్ని
దీని మీద కవర్ వేసారు.
ఇదండి బ్యానర్స్. బ్యానర్స్ దొరుకుతాయి గదా!
ఇది ఏంటండి టేబుల్ లాంటిది.
ఆ! ఇది టేబులు.
ఈ టేబుల్ మీద ఇన్ని మొక్కలు అమర్చారు.
ఆ!
ఇది ఇది ఇది
ఇది తలుపు చెక్కలండి. మా పక్కన వాళ్ళు పడేశారనమాట. ఇవి వేరే కొత్తవి చేయించుకున్నారు.
ఇప్పుడు కొత్తగా మన గార్డెన్ లో స్టాండ్లు అవడానికి రెడీగా ఉన్నాయి.
ఆ! రెడీగా ఉంది.
ఫోన్లండి ఎన్నాళ్ళైనా పర్వాలేదు.
ఆ!
ఆ పారేసేది ఏదో
దీని మీద ఆహా! మీరు పాలిథీన్ కవర్ వేసి పెట్టండి, పాడుగావు. కంపల్సరీ రెగ్జిన్
అలాగని కాదు, వాళ్ళు పాడేసేది మనం కొన్నాళ్ళ తర్వాత మనం పడేస్తాం అంతే.
ఆ! మనం పడేస్తాం.
ఈలోగా మనకు ఉపయోగపడతాయి.
ఆ!
బాగుందండి. ఇదిగోండి ఇదిగోండి, ఇది అసలైంది.
హ్మ్.
ఇది ఏంటి మీరు ఎవరికైనా తెలిస్తే చెప్పండి.
తిప్పలు. <chuckles>
ఉంది, ఇది నాకు చాలా నచ్చింది ఈ పద్ధతి. నేను ఈ వీడియో చూసి నేను వీడియో కూడా చేశా.
చేసారా? ఆ!
అయితే ఈ పద్ధతిలో కొన్ని మొక్కలు బాగా ఉపయోగపడుతున్నాయి.
అదే.
అయితే మీకు ఈ ఐడియా ఎలా వచ్చింది చెప్పండి. మిమ్మల్ని చూసి నేను చేశాను.
హ్మ్.
అయితే ఇందులో ఏ మొక్క వేసుకోవాలని నేను చెప్తాను.
ఆ!
అసలు ఈ ఐడియా ఎలా వచ్చింది చెప్పండి నాకు.
ఐడియాస్ అంటే కాపీ అయితే కాదు. అంటే ఆలోచన విధానం.
ఆలోచన అదే ఎప్పుడు వచ్చింది దేని, అదే నేను అంటున్నా.
ఇప్పుడు ఎండాకాలంలో మొక్కలు కొన్ని ఎండిపోతున్నాయి. వీటికి ఏం చేయాలి? పాట్ ఇన్ పాట్ పెడితే ఎలా ఉంటది అన్న ఐడియా తోటి ఈ కాన్సెప్ట్.
అవును, ఆల్రెడీ అప్పుడప్పుడు పాటింగ్ పాట్ పెడుతున్నాం కాబట్టి ఈ ఐడియా వచ్చింది.
ఆ! పెడుతున్నాం కాబట్టి కొన్ని మొక్కలు పెట్టి చూశాను. సేఫ్ అనిపించినాయి. అరే ఇది ఇలా చేస్తే బాగుంటది అన్నట్టుగా ఈ వీడియో.
ఇది దీనికి కన్నం ఇక్కడ మనం ఒక 2 అంగుళాలు పై, 1 అంగుళన్నర పైన పెట్టాం.
ఆ! 2 దీనికి ఉండాలి.
లోపల బలే అడుగునున్నాయి, ఇక చూడండి అడుగునున్నాయి.
ఆ! వాటిలో ఒత్తి పెడతాను.
తాళ్ళు
తాళ్ళు పెట్టేస్తే మనము ఇప్పుడు నీళ్లు పడతాయి కదా, ఆ నీళ్ళు ఏమైతాయంటే అడుగు ఇక్కడ వరకు ఆగిపోతాయి.
ఇక్కడ వరకు మాత్రమే మొక్కకు అందిస్తూ ఉంటాయి.
ఇప్పుడు వేస్ట్ వర్షాలు పడ్డాయి అనుకోండి, ఎక్కువ వాటర్ వస్తే ఫ్లోటింగ్ వెళ్ళిపోతది.
అవునవును అవునవును
ఈ ఇంతవరకు వాటర్ మాత్రం చెట్టు తీసుకుంటది అనమాట. ఇప్పుడు సమ్మర్ లో ఈ 4-5 రోజుల వరకు మొక్క చచ్చిపోదండి.
అవునవును
ఇట్లా ఈ నీళ్లు ఉన్నంత వరకు మొక్కకేం కాదు.
అవునవును.
అయితే మనకి ఇలా కూడా కొన్ని మొక్కలను కూడా కుండీలు కూడా తయారు చేశారండి, అమ్ముతున్నారు.
ఓహ్! ఆహా!
అక్కడ తెల్లగా మనకి కొంచెం గీతలాగా నీళ్లు కనిపించేటట్టు పెడుతున్నారు.
ఓకే.
నేను చూశాను కుండీల్ని, నేనైతే కొనలేదు, చూశాను.
ఓకే. ఆహాహా! అదే. అదే.
ఇక్కడ నీళ్ళకి తెల్లగా అంతానే వేరే కలర్ ఉంటుంది, తెల్లగా ఎంతవరకు నీళ్లు ఉన్నదని చూపిచ్చడానికి ఆ పద్ధతిగా ఉంది.
ఆ! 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 ఓకే. ఆ!
అయితే ఇందులో ఏమేమి మొక్కలు అంటే అండి, నాకు తెలిసి అన్ని మొక్కలు పెట్టొచ్చు, కానీ ఎక్కువ మొక్కలు ఉపయోగపడేది ఏంటంటే మనం ఉదయం నీళ్లు పోస్తుంటాం కదండి, మధ్యాహ్నానికి ఓడిపోతుంటుంది.
అవును. అవును. ఆ! వడలిపోతాయి. అవును.
మధ్యాహ్నం వచ్చి నీళ్లు పోయాలి అంటే చాలా బాధగా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. బాధ. అవును.
అన్ని బాగుంటాయి, కొన్ని బాగా నల్ల ఉమ్మి తోటండి, మరి తోటకూర కూడా అలాగే పెద్ద చెట్లు అలాగే అయిపోతాయండి.
అవును. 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 గోరింట గూడా అండి.
గోరంటాకు, తర్వాత చిలక ముక్కు పువ్వులు, చిలక ముక్కు పువ్వులు ఒకటండి.
చిలక ముక్కు పూలు తొందరగా పోతాయి. <laughs>
మరి ఇంకొకటి నేను బాగా గమనించేది ఏంటంటే కాస్మోస్ అండి.
కాస్మోస్. అవును.
కాస్మోస్ కూడా అంతే.
అంతే.
ఇలాంటి మొక్కలకి ఇలాంటి కుండీ ఇచ్చామంటే హ్యాపీగా ఏసీ రూముల్లోంచి మిట్ట మధ్యాహ్నం 1 గంటకు కూడా ఇంట్లో అందరూనేమో ఏసీ వేసి కూర్చుంటారు, మేము మాత్రం ఎండలో ఏమైపోతుందని 1 గంట సమయాన్ని వస్తాను.
ఆ! ఆ! హ్యాపీ. <laughs> <laughs>
వస్తారా రారా మీరు?
అవును. వస్తానండి.
ఖచ్చితంగా జరుగుతుంది కదా.
సమ్మర్‌లో కంపల్సరీ వస్తా.
అలా ఉంటుందండి మా పరిస్థితి. చూసారా, పొడి ఎండలో వీడియో తీస్తున్నాము. ఇది మాత్రం అలాంటి మొక్కలు మీకు ఉంటే అన్ని పెంచుకున్నా ఓకే, ఒకవేళ కొంతమందికి చాలా బాగుంటుంది.
ఇదొక టిప్పండి.
నాకు ఈ ఐడియా మీరు చూడగానే నేనేం చేస్తానంటే అండి, 5 లీటర్ల క్యాన్లు ఉన్నాయి కదండి, దాని తల భాగం ఉంటుంది కదండి, 2 అంగుళాల ఎత్తులో
ఆ! అవును. ఆ! అది తీసేసి ఆ! ఇప్పుడు నేను అలా చేసినయేనండి.
తల భాగాలు ఉంటాయి కదండి, దాన్ని రివర్స్ లో లావుడు పెట్టేశానండి.
హ్మ్. లోపల పెట్టేసి.
అప్పుడు ఇంత ఎత్తు అవుతుంది కదా, అప్పుడు దీనికేమో ఇక్కడ కన్నం పెట్టుకున్నా.
అవును. అవును. ఆ!
అలా నేను కొన్ని మొక్కలు వేసా.
అది.
చిన్న కుండీ కదండి, చాలా మంచిగా ఉపయోగపడుతుంది.
అవును. హ్మ్. అవును.
పెరుగు బకెట్లు ఉంటున్నాయి కదా, చిన్న చిన్న మనం 100 రూపాయలు పెరుగు బకెట్లు, వాటికి కూడానండి ఆ ఐడియా బాగుంటుంది.
ఆ! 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 అవును. ఆ! ఆ పద్ధతి బావుంది.
బకెట్లో బకెట్ పెట్టి చాలా పెద్ద మొక్క కూడా పెరుగుతుంది దాంట్లో ఇదే పద్ధతిలో.
హ్మ్. పెరుగుతదండి. అవును.
అదండి, మరి మీకు ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నా.
మనం ఇచ్చిన లిక్విడ్స్ గూడా అండి వేస్ట్ కావు.
వేస్ట్ కావు, చాలా బాగా మనం అంత కష్టపడుతున్నాం వెంటనే కిందకు వచ్చేస్తాయి, ఇక్కడ రావు.
చాలా బాగా. ఆ! హ్మ్. రావు.
బాగుంది ఈ ఐడియా మాత్రం చాలా మందికి ఉపయోగపడుతుందని అనుకుంటున్నా. అందరికీ బకెటే ఉండాలని లేదండి, మీకు 5 లీటర్ల క్యాన్లు కానీ కూల్ డ్రింక్ బాటిల్ కూడా ఉపయోగించుకోవచ్చు.
దేనితోనైనా చేయొచ్చు.
మరి మంచి ఐడియా ఇచ్చినందుకు thank you అండి మా వాళ్ళకి. పార్వతి గారు, మీకు ఇష్టమైన ప్లేస్ ఏదండి?
<chuckles> ఇదే. <laughs> మీరు
కానీ నాకు కూడా మీ గార్డెన్ అంతటికీ కూడా చిన్నప్పుడు చెరువు కాడికి వెళ్ళండి, ఇది అందితే బాగుండు అని చూసేదాన్ని అండి.
అవును.
ఇది ఒకటి నా కోరిక ఏంటంటే అండి, నా కోరిక ఏంటో దిగుదామంటే అందదు, అది కూడా వారనకాయు లోపడే కాస్తాయి.
దిగడానికి మనకు భయమేసేది. కదా! ఆ! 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 అవును.
మాకు చెరువులు ఉండేయండి, ఎప్పుడు అందేవి కాదు, ఎవరో ఒకరు ఇస్తే తీసుకోవటం.
ఆ! ఆ!
ఇలా అందుకుని పట్టుకోవాలి, తల్లో పెట్టుకోవాలి, లేకపోతే ఇంటికి పట్టుకెళ్ళాలని కాదు, దీన్ని టచ్ చేయాలి.
ఆ! <laughs> అవును.
ఇది ఒకటినండి, నేరేడు చెట్టు ఒకటండి, ఆకాశంలో కాసేవి, నేల మీద పడ్డాక ఎరువు తినేవాళ్ళు.
అవును. హ్మ్. అవును. అవును.
ఈ రెండు కళ్ళ తిరిందండి, చెట్టుని ఇలా పట్టుకుని నోట్లో కర్రీ తినేటట్టు ఉన్నాయి ఇప్పుడు మన తోటలో.
<laughs> అవును. నేరేడు చెట్టు. హ్మ్. అవును.
ఇది ఏమేమి కలర్లు ఉన్నాయండి? ఇది కూడా ఎలా వేశారు?
ఇది 2 రింగులండి.
కింద ఎలా చేశారు మరి?
దీని కింద వాటర్ ప్రూఫ్ వేయించాను.
రూప్ చేయించి
వాటర్ ప్రూఫ్ చేయించేసి ఈ 2 రింగులు పెట్టేసి
ఇలా కూడా వేసుకోవచ్చు, లేదంటే మీరు అలాగే 2-4 ఇటుకలు కూడా వేసి దీన్ని బల్లేసి చేసుకోవచ్చు.
పెట్టేసుకోవచ్చు.
బాగుందండి. ఇంత ప్లేస్ ఉంటేనే కలర్ఫుల్ పోతాయి కదా. ఎన్ని రంగులు ఉన్నాయండి ఇందులో?
3 రంగులు ఉన్నాయండి. ఇది కమలా గారు ఇచ్చింది.
కమలా గారు ఇచ్చారా? ఆహా. కానీ బ్లాక్ గిన్నె అండి, బ్లాక్ గిన్నె వేడెక్కిపోతుంది, వేడెక్కిపోతుంది. మాది సిమెంట్ గోళాలు ఉన్నాయి, పర్వాలేదు. కానీ అయితే ఇలాంటిది ఒక ప్లాన్ వేసి వేసుకోవాలి. ఇంకా కొంచెం చిన్నవి కూడా వస్తున్నాయి. 2 పడ్డాయి మనకి.
2.
సగం వరకు ఉంది మట్టి. మట్టి మట్టి ఎలా వేశారు దీనికి?
సగమేనండి. ఒక రింగు వరకు అండి.
రింగ్ వరకు మట్టి ఏమేమి వేశారు?
మట్టి సేమ్ మనం పాటింగ్ మిక్సే, అంటే కోకోపీట్ వేయను.
కోకోపీట్ అవసరం లేదులండి. ఎరువు ఎరువు మట్టి ఎరువు కలిపేసి ఇలా ఉంచేసారా కొన్నాళ్ళు?
మట్టి ఎరువు, ఎరువు ఆవు ఉంచాను, 1 మంత్ ఉంచాను. తర్వాత మొక్క.
అలా చేసారా? నేను అలాగే చేస్తానండి. అందులో నీళ్లు తీసి ఒకసారి మొక్కలకి వేస్తాను, మనీ పడతాను. అలా 2 సార్లు పట్టాక అప్పుడు మొక్క వేస్తా.
ఓ
అంటే ఇందులో ఏమన్నా గ్యాస్ రిలీజ్ అవుతే పోతుందని. ఎన్ని కలర్లు అన్నారో?
3 కలర్స్ ఉన్నాయి.
3. లోటస్ వేసారా?
పీచ్ కలరు, లోటస్ ఉందండి.
ఇది లోటస్ కదా, ఇది కదా.
ఇదిగో ఇది పింక్.
ఏం కలర్ అండి? ఇంకా నా దగ్గర పింక్ ఉంది. ఇది ఎక్కువ పోస్తుంది అంటున్నారు, కరెక్టేనా?
అవునండి, రోజు రోజు ఎవ్రీ డే ఉంటుంది అది.
ఆహా, ఓకే, బాగుంది. కానీ ఇక్కడే కూర్చుని కాసేపు
ఇప్పుడు మీరు అన్నప్పుడు చిన్నప్పుడు కల నాకు ఇది.
కదా, నేను అంటున్నానుగా, ఆ చెరువులోకి వెళ్ళి ఇలాగ అందినా అందదు, ఒక 2 మీటర్ల దూరంలో ఉంటది.
ఆ చెరువులో దిగాలంటే అందదు.
అది ఏంటో అక్కడే పోతాయి, మరి ఎవరైనా అట్టుకుపోతారేమో.
<laughs>
ఎన్నో సార్లు ట్రై చేసా, కానీ ఇప్పుడు మాత్రం దొరికేసింది నాకు. ఇది చాలా హ్యాపీ. చేపలు ఉన్నాయా మరి? గబ్బీస్ చేయించపోయారా?
లేదండి, వేయాలి, వేయాలండి.
గబ్బీస్ చేయించండి, ఇన్ని ఎక్కువ ఉన్నాయి కదా.
అవును.
మీకు ఇంకోటి తెలుసా, అవి వేయటం వలన వీటికి ఫుడ్, అందులో వచ్చిన దోమల వాటికి ఫుడ్, ఈ రెండు కలయిక మంచి బాగా పువ్వులు పూస్తాయటండి.
అవును అవును అవును.
మీకు ఇంత ఉంది కాబట్టి చాలా అల్లరి చేస్తుంటాయి.
<laughs>
సరే, చూసారు కదండి పార్వతి గారు ఏమేమి కుండీలు వాడారో లేదా స్టాండ్లు వాడారో ఈ వీడియోలో తెలుసుకున్నారు కదా. మీకు ఏది అందుబాటులో ఉంటే అది చెయ్యండి.
అది నేను చెప్పేది కూడా అంతే.
ఎక్కడ మేము రింగులు పెట్టామని, రింగులు పెట్టాము కదండి, మీరు మీ మగవాళ్ళే రింగులు తెచ్చి చేయమంటే మొక్కలు వద్దు ఏమి వద్దు మానేసి ఇంట్లో కూర్చోండి అంటారు.
అవును,
ఎందుకంటే మా వారైనా అలాగే అంటారు. అందుకే మీకు అవకాశం ఏదుంటే అది చేసుకోండి సంతోషంగా చక్కగా.
దాంతో చేసుకోవచ్చండి.
మొక్కలు ఎలా పెంచామన్నది కాదండి, మంచి ఫుడ్ మాత్రం మీ పిల్లలకి అందించండి. మన ఈ సమయంలో మంచి ఫుడ్ తినటానికి ప్రయత్నించండి. నాకైతే మాత్రం ఈ పెరుగు బకెట్లు మాత్రం చాలా బాగా ఉపయోగపడుతున్నాయి.
అవును.
చాలా ఇన్ని రోజులు మన్నిని అంటే అందరూ పెయింటింగ్లు వేసుకుంటే ఆ పెయింటింగ్ కూడా మనం ఏదో ఖరీదైన పెయింట్ ఏమో అవసరం లేదు.
అవునండి.
ఒక ఎప్పుడైనా ఎవరన్నా ఇంట్లోకి పెయింట్లు వేసింది కూడా మిగిలిపోతూ ఉంటాయి.
వేస్ట్. అవును.
2-3 రకాలు కలిపేసుకుంటే ఏదో ఒక రంగు వస్తుంది, అవి కూడా వేసుకోవచ్చు.
అవును. అవును. వస్తది.
మా ఇంటికి వేసిన ఏదండి మా తోటంతా అయ్యానండి. నేనైతే ఇప్పుడు కొన్నాను, ఆ కొని వేస్తానికి టైం లేదు నాకు.
<laughs> అది.
అయితే మీకు ఇంకా పెయింటింగ్కి ఇది ఉండిపోయింది.
ఉండిపోయినాయండి కొన్ని.
ఏం కలర్ వేద్దాం అనుకుంటున్నారు?
చూస్తున్నానండి. కమలా గారు అన్నారు గ్రీన్ అని. గ్రీన్‌కి గ్రీన్ సూట్ కాదు.
బావదండి, అవదండి.
ఇంకా చూస్తున్నా.
అయితే అండి నాకు తెలిసి చెప్పమంటారా?
ఆ! చెప్పండి. అయ్యో!
అయితే రెడ్ ఇంకా థిక్ అనిపిస్తుంది.
అవును.
ఇందులోనండి మా దగ్గర అయితే కనకాంబరం కలర్ అండి, నాకు చాలా అందం అనిపించింది ఈ కలర్ అండి, భలే అందం.
ఆ! ఇండియన్ రెడ్. ఆ! అవునవునవును.
అటు గ్రీన్ కి ఇటు మన ఎరుపుకి మంచి మంచి కలర్, ఇటుకి కలర్ కూడా కాదండి.
అవును. ఆ! అవును. బ్రిక్ కలర్. ఇటుక కలర్ గదా! ఆ! ఆ! ఇండియన్ రెడ్ అంటారండి దాన్ని. ఇప్పుడు అందరూ అదే ఏస్తున్నారు.
అదే నాకైతే ఇంగ్లీష్ తెలియదు కానీ ఇవన్నీ మీ ఈ కలర్ వచ్చిందండి.
ఆ! ఆ! అదే బ్రిక్ కలర్.
లేదంటే లేత గులాబీ రంగు, మీ చీర రంగు.
ఆ! ఆ! ఆ!
ఇది కూడా నేను అవి వేసండి, దాని మీద బ్లాక్ బొమ్మలు వేస్తుంటే మంచి లుక్ అంటుందండి.
ఆ! ఓహ్! హ్మ్. హ్మ్.
కనకాంబరం కలర్ వేసండి, అది కూడా మిగిలిందే మా ఇంట్లో మా బెడ్రూమ్కి వేసిన రంగు అండి అది.
<laughs> అదే. అదే.
అవి వేసి ఒక బ్లాక్ బొమ్మలు వేసానండి, వల్లి ఆర్ట్స్ సూపర్ అండి.
ఆ! ఆ!
నాకు ప్రతి వీడియోకి నాకు వెనక్కి కనిపించాలి, అలా కనిపించేటట్టు నించుంటాను నేను.
అది. <laughs> అదే.
అలా అది చెయ్యండి. ఈ డార్క్ కి ఈ గ్రీన్ కి ఆ లైట్ రంగు చాలా బాగుంటుంది.
ఆ! బావుంది.
మళ్ళీ మీరు ముగ్గులు ఏమో బ్లాక్ పెట్టుకోవచ్చు.
అవును. అవును.
ఇదండి ఈ వీడియో. మరి ఎలా అనిపించిందో మరి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఒక సంస్థ సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. ఎంత కష్టపడి ఇంత ఎండలో అయితే నేనైతే చాలా ఇబ్బంది అయితే పెట్టేశాను.
ఆ! లేదండి. లేదు.
<laughs> బాయ్ అండి.
లేదు. లేదు.